హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామపిత్రేవతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరం. ప్రియ భగవద్బంధువులారా, భగవద్గీత కర్మయోగం ద్వితీయో అధ్యాయం ఇంతకుముందు మనం పదిహేనో శ్లోకం వరకు తెలియజేసుకున్నాము. మరల పదహారు నుండి శ్లోకములను తెలియజేస్తున్నాము. కావున గమనించగలరు. ఈ శ్లోకములను తెలియజేస్తున్నాము, గమనించగలరు. ఓ అర్జున, ఇట్లు పరంపరాగతముగా కొనసాగుతున్న సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపని వాడు, అనగా తన కర్తవ్యం కర్తవ్యములను పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టి వాని యొక్క జీవితము వ్యర్థము. సచ్చిదానంద ఘనపరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞాని అయిన మహాత్ముడు నిత్యమైన ఆత్మయందే రమించును. అతడు పూర్ణకాముడు కనుక ఆత్మయందే తృప్తి నొందును. అతడు ఆత్మయందే నిత్య సం సంతుష్టుడై అట్టి వానికి ఎట్టి కర్తవ్యములను ఉండవు ఉండదు. అట్టి మహాత్ముడు ఈ జగత్తునందు కర్మలు చేయుట వలనను చేయకుండుట వలన అతనికి ఎట్టి ప్రయోజనము ఉండదు. అతనికి సర్వ ప్రాణులతోడను స్వార్థపరమైన సంబంధము ఏ విధముగను ఏ మాత్రము ఉండదు. అందువలన నీవు నిరంతరము ఆసక్తిరహితుడపై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపు. ఏమనగా ఆసక్తిని వీడి కర్మలను సదా ఆచరించు మనుష్యునకు పరమాప్త ప్రాప్తి కలుగును. పరమాప్త ప్రాప్తి కలుగును. జనకుడు మొదలగు జ్ఞానులు కూడా ఆసక్తిరహితముగా కర్మలను ఆచరించుట వలనే పరమసిద్ధిని పొందిరి. కావున నీవును లోకహితార్థమై కర్మలను ఆచరించుటయే సముచితం. శ్రేష్ఠుడైన పురుషుని ఆచరణమునే ఇతరులను అనుసరింతురు.
అతడు నిలిపిన ప్రమాణములనే లోకులందరూ పాటించెదరు. అర్జున, ఈ లోకముల యందును నాకు కర్తవ్యము అనునదే లేదు. అట్లే పొందదగిన వస్తువులలో ఏదియును నేను పొందనిదియునూ లేదు. అయినను నేను కర్మలయందే ప్రవర్తిల్లుచున్నాను. ఓ పార్థ, ఎప్పుడైనను నేను సావధానుడైన కర్మలయందు సావధానుడనై కర్మలయందు ప్రవర్తింపకున్నచో లోకమునకు గొప్ప హాని సంభవించును. ఎందుకనగా మనుష్యులందరూ అన్ని విధములా నా మార్గమునే అనుసరింతురు. నేను కర్మలను ఆచరించుట మానినచో ఈ లోకములన్నీయు నశించును. అంతేకాక లోకములందు అల్లకల్లోలములు చెలరేగును, ప్రజానష్టము వాటిల్లును. అప్పుడు అందులకు నేనే కారకుడయ్యెదను. ఓ భారత, అజ్ఞానులు కర్మలయందు ఆసక్తులై వాటిని ఆచరించునట్లుగా విద్వాంసుడు కూడా లోకహితార్థమై ఆసక్తిరహితుడై కర్మలను ఆచరింపవలయును. పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఆసక్తితో ఆచరించు అజ్ఞానుల బుద్ధులను భ్రమకు లోను చేయరాదు భ్రమకు లోను చేయరాదు. అనగా కర్మలయందు వారికి అశ్రద్ధను కలిగింపరాదు. పైగా తాను కూడా శాస్త్ర విహితములైన సమస్త కర్మలను చక్కగా చేయుచు వారితో కూడా అట్లే చేయింపవలెను చేయింపవలెను. వాస్తవముగా కర్మలన్నీయును అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. అహంకార వివ విమూఢాత్ముడు ఈ కర్మల ఈ కర్మలకు నేనే కర్తను అని భావించును. కానీ ఓ మహాబాహు, గుణ విభాగతత్వమును కర్మ విభాగతత్వమును తెలుసుకున్న జ్ఞానయోగి గుణములే గుణములయందు ప్రవర్తిల్లుచున్నవని భావించు. గుణములే గుణముల యందు ప్రవర్తిల్లుచున్నవని భావించు. వాటి యందు ఆసక్తుడు కాడు.
వాటి యందు ఆసక్తుడు కాడు. ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితులైన మనుష్యులు ఆ గుణముల యందును కర్మల యందును మిక్కిలి ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానము గల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా తెలిసిన జ్ఞాని అయిన వాడు భ్రమకు గురి చేయరాదు. ఓం శాంతి శాంతి శాంతి. కర్మయోగం మూడవ తృతీయోధ్యాయం. ఓం శాంతి.